రూపాయలు, పద్దెనిమిది వేల రూపాయలు, పద్దెనిమిది వేల రూపాయలు, పద్దెనిమిది వేల ఒక వంద, రెండు వందల రూపాయలు, రెండు మూడు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు, ఆరు వందల రూపాయలు, ఏడు వందల రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు, ఆ పంతొమ్మిది వేల రూపాయలు, పంతొమ్మిది వేల ఒక వంద, పంతొమ్మిది వేల ఒక వంద, పంతొమ్మిది వేల ఒక వంద, రెండు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు, మూడు వందలు, మూడు వందలు, మూడు వందల రూపాయలు, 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 మూడు ఇక్కడ మూడు వందలు, మూడు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు, ఆ పంతొమ్మిది వేల మూడు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు. అన్న రేటు పెట్టి కొట్టేస్తా. నాలుగు వందలు బా మన రేటు పెట్టి కొట్టేస్తా. ఆ పంతొమ్మిది వేల నాలుగు వందల రూపాయలు, నాలుగు వందల రూపాయలు, నాలుగు వందల రూపాయలు.
పంతొమ్మిది వేల నాలుగు వందలు జెండా.